granite blasting వల్ల ఇబ్బందులు పడుతున్నామంటూ రైతు శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం మేఘవరం పంచాయతీ జీడిపేట గ్రామ సమీపంలో ఉన్నటువంటి బొరిగిపేట రైతు రోనంకి అప్పన్న ఆవేదన. అరాకొర అనుమతులతో కనీసం సమీపంలో ఉన్న పొలం రైతులతో ప్రభుత్వం సంప్రదించకుండా గ్రానైట్ క్వారీ అనుమతులిచ్చారు. అయినా గ్రామ అభివృద్ధి ఆలోచనతో తిరిగారు. అయినప్పటికీ క్వారీలో భారీ పేలుళ్లు జరుపుతున్నారు. అందువల్ల మా యొక్క పొలంలో విపరీతంగా రాళ్లు తుళ్లి పడుతున్నాయి. అందుకు చాలా నష్టపోతున్నాం. అంత శ్రమతో కష్టపడి పంట చేతికొచ్చే టైంలో పంటపై రాళ్లు దూసుకుపోతున్నాయి. అందువల్ల పంట కూడా నష్టం జరుగుతోంది. పొలం పనికొచ్చే కూలీలు కొంతమంది శబ్దాల వల్ల కూలీ పనులకు రావడం మానేశారు. అయినా నా కుటుంబంతో వెళ్లి సాగు చేస్తున్నాం. గతంలో కూడా ఈ పరిస్థితి వచ్చింది. ప్రభుత్వంకు తెలియజేయగా వేరే వైపు పనులు ప్రారంభించడం చేశారు. గ్రానైట్ వారు ఇప్పుడు జరుగుతున్న పరిణామాల వల్ల కొన్ని వందల సార్లు ప్రియాంక గ్రానైట్ యాజమాన్యానికి తెలియజేసినా పట్టించుకోవట్లేదంటూ లబోదిబోమంటున్నారు రైతు. దయచేసి ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
బొరిగిపేట మేఘవరం పంచాయతీ జీడిపేట గ్రామంలో నేను కొండ పక్కన ఎకరా భూమి కొన్నాను. అందువల్ల ఇంతకు ముందల రెవెన్యూ అధికారులకు తెలియజేస్తే నాకు కొంచెము సబ్ కలెక్టర్ దాకా వెళ్తే న్యాయం జరిగింది. బ్లాస్టింగ్ మెటీరియల్ పేలుతున్నాయి అనుకుని వాళ్ళకి తెలియచేస్తే నాకు స్టే ఆర్డర్ ఇచ్చారు. తెచ్చుకున్నాను బ్లాస్టింగ్ మెటీరియల్ది. ఇప్పటికేటంటే మొన్న మొన్న ఏంటంటే నా పొలం పక్క రాళ్ళు తొయ్యొద్దంటే తోస్తాండ్రు. తోసే వేళలో నేను వెళ్ళేలోకి నా పొలంలో రెండు రాళ్ళు పడాయి. ఏమని అడిగితే నీ నీ పొలం దుక్కు రావట్లేదు, నేనేటంటే దౌర్జన్యంగా పొలం కొనండి అనుకుని నా మీద ఆలాపన చేసి మీరు వచ్చి నాకు న్యాయం చేసి మీరు చూడండి, నేను కొనమనట్లేదు, నాకు ఆ డబ్బులు కూడా అవసరం లేదు. ఇంతకు ముందల లంచాలు ఇచ్చి నాకు పదిహేను వేలు లెక్క ఇస్తాము, మీరు సైలెంట్గా అయిపో బాబు అనుకోనేమి ఆయన అన్న తర్వాత సరేలే మరి ఏం చేస్తాము, మీ అటుపక్క మీద రాయి ఉందనుకొని మేము చేయడానికి వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత అటుపక్క డౌన్ అయ్యేలోకి ఇటుపక్క వచ్చారు. మేము నువ్వు ఇటు చెయ్యవు, నా పక్క రాళ్ళు తొయ్యవని అడిగితేమి నీ నీ ల్యాండ్ ఎంత దాకా ఉందో అంత దాకా మేము తొయ్యట్లేదు, తోస్తే నా నా పక్క రాళ్ళు పడితే నేను అడిగాను కానీ లేకపోతే అడగను. ఎవరైనా రైతు పొలం అమ్ముకుంటారా? మేము అలా చెప్పితే మాకే లాసు, మేము పంట పొలం అమ్ముకుంటే మాకు తిండికి ఎక్కడి నుంచి బియ్యం దొరుకుతాయి. వాళ్ళు ఏంటంటే దౌర్జన్యం మీద మేము అడగ న్యాయం చేస్తారని నేను కోరుతున్నాను.